జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యభిత్తుల కలహాలు కోతు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు శాశ్వత పరిష్కారం చేయబడి ఓం శివాణ నర దృష్టి నివారణ కాలభైరై నమో నమ ఓం కాళ కాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహే తన్నో నరదు నివారణ కాళభైరవ ప్రచోదయాత్ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ ఆషాఢ మాసంలో అనగా ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో శుక్రుడు స్వక్షత్రకారకుడు మిథున రాశిలో రవి గురు స్థితి కర్కాటక రాశిలో బుధ సంచార స్థితి సింహరాశిలో కుజుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో రాహు సంచార స్థితి మీనరాశిలో శని సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆషాఢ మాసం మనం అనగానే తెలంగాణ యావత్ ప్రపంచం ప్రపంచమంతనూ కూడా అమ్మవారిని స్మరించడం ధ్యానించడం బోనం కార్యక్రమాలు చేస్తూ ఉంటాం అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ అందరిపైన చల్లగా ఉండాలని కోరుకుంటూ అన్ని ప్రాంతాలలో నివసించేటువంటి ఈ భూమండలం మీద నివసించేటువంటి అన్ని జీవరాశుల వారందరికీ కూడా మనుషులకు పక్షులకు సకల అందరికీ కూడా అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం కుంభరాశి వారికి గ్రామ దేవతల యొక్క ఆశీసులు కులదేవతల కాశీసులు మాసంలో అమ్మవారి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్ట నక్షత్రంలోని మూడో పాదము నాలుగో పాదము శతబిషా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వపాద నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి రాశాధిపతి శని భగవానుడు వీరికి రాశిలోని రాహు సంచారం వలన రుణ సమస్యలు శత్రు సమస్యలు అంతర్గతమైనటువంటి శరీరంలో జరిగేటువంటి మార్పులు వెన్నుముక సమస్యలు నరాల బలహీనత అనారోగ్యము బ్రెయిన్ స్టోకు పెరాలసిస్ లాంటి వ్యాధులు వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో అపోహలకు ఎవరో ఏదో అంటున్నారోనో మీరు ఆలోచించవద్దు వ్యక్తిగతమైన నిర్ణయాలకు వ్యక్తిగతమైన ఆరోగ్యాన్ని కాపాడుకునే మానవ ప్రయత్నం చేయాలి తస్మాత్ జాగ్రత్త నాటి శని చివరార్థ సంచార స్థితిలో ఉండడం వలన శని భగవానుడు మీకు మంచి చేయాలని చూస్తూ ఉన్నాడు కానీ మీ తొందరపాటు నిర్ణయం వలన నోటి మాటలు అధికంగా మాట్లాడడం వలన మీ వాగుడు వలన అదృష్టాన్ని పోగొట్టుకునే పరిస్థితి ఉంటుంది తల్లిదండ్రుల మాటలు కానీ గురువుల మాటలు కానీ ఆధ్యాత్మిక చింతన కానీ ఉండగలిగినట్లయితే ఆదాయం వచ్చే మార్గాలు వాటంతటవే మీ పాదాల దగ్గరికి చేరుకుంటాయని చెప్పి కూడా గమనించాలి అర్ధాష్టమ శుక్రుడు ఐశ్వర్యం ఆనందం మీ సొంతం కాబోతుంది కాకపోతే తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు సంతాన స్థానంలో రవి దేవగురు బృహస్పతి ఉండడం వల్ల పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు విదేశాలకు వెళ్ళాలి పెట్టుబడులు ఆకర్షణ క్రయ విక్రయాలు యోగదాయకం అలాగనే ఆరవ స్థానంలో బుధుడు సంచారం చేయడం వలన పెట్టుబడులు ఆకర్షించడం నూతన పనులు ప్రారంభించాలని వ్యాపార కార్యక్రమాల్లో అన్నింటా సాధించాలని మీరు కోరుకుంటుంటారు సత్ప్రవర్తన న్యాయము ధర్మము ఆధ్యాత్మిక చింతనే మీకు విజయానికి తొలిమెట్లు అని చెప్పి కూడా గమనించగలగాలి సప్తమంలో కుజుడు సంచారం చేయడము సప్తమంలోని కేతు సంచార స్థితి అష్టమగ్రహ సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావ కారణం వలన రుణ సమస్యలు పొంచి ఉన్నాయి శత్రు సమస్యలు పంచి ఉన్నాయి పోలీస్ స్టేషన్లు కోర్టు మెట్ల నెక్కే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది ఇలాంటి కాల సమయంలో వీలైనంత వరకు ప్రేమికుల మధ్య సయోధ్య భార్యాభర్తల మధ్య అన్యూన్యత పెట్టుబడులు క్రయ విక్రయాలు వ్రాతకోతలు చేసేటువంటి కాల సమయంలో అష్టమి తిథి ఎందున పూర్ణిమ తిథి ఎందున మీ జన్మ నక్షత్రం రోజున తగు జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి భూ వ్యాపారస్తులు నీటి వ్యాపారస్తులు నూనె వ్యాపారస్తులు ఐరన్ వ్యాపారస్తులు వాహనాలు క్రయ విక్రయదారులు స్వయమూర్తులు సేవా రంగాలు మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా చాలా జాగ్రత్తగా అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో గ్రామ దేవతల కాశీస్సులు కుడా దేవతల కాశీసులు ఉండగలగాలి అన్నట్లయితే నీలం రంగు కలిగినటువంటి వస్త్రాలను నీలం రంగు కలిగిన పుష్పాలతో అర్చన చేయడము నల్లటి అంటే నలుపు రంగు కలిగినటువంటి గుమ్మడికాయను ఏర్పాటు చేసుకొని దీపాన్ని ఏర్పాటు చేసుకొని గండా దీపం పెట్టి ఆ నల్లటి బొట్టును మీరు స్వీకరించగలిగినట్లయితే సకల శని దోషం గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు మాసంలో శుక్లపక్షంలో విశేషమైనటువంటి రోజులు అమ్మవారిని స్మరించడం కోసం ధ్యానించడం కోసం ముఖ్యమైన స్థితుల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు మాస శుక్లపక్ష అష్టమి గురువారము హస్తానక్షత్రము చిత్త నక్షత్రము మరియు పదవ తారీఖున ఆషాఢమాస పూర్ణిమ కనుక అమ్మవారిని స్మరించడం బోనం పూజా కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారిని స్మరించడం ధ్యానించడం దర్శించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చెప్పి కూడా గమనించగలగాలి అలాగనే మనము వీలైనంత వరకు ఈ యొక్క ఆషాఢ మాసం యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే వీలైనంత వరకు కాళికామాతను స్వామిని స్మరణ ధ్యానము యోగదాయకం అని చెప్పి కూడా గమనించగలగాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు కంచు మోగినట్టు కనకంబు మోగదు గదరాసుమతి అని చెప్తూ ఉంటారు ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ఇలా ఒక్కసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క పాత్రను ఇలా మనసులో కాళాబరి స్వామివారిని స్మరిస్తూ తిప్పడం వలన ఓంకార శబ్దం రావడం వలన మనసు శరీరంలో ఉండబడిన చక్రాలు వికసింపచేసి గృహల్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికెళ్ళి గ్రామంలో సంచరించిన లక్ష్మీదేవి ఘళ్ళు గళ్ళు అంటూ మన ఇంటికి రావడం జరుగుతుంది కనుక కాళభైరవ స్వామి యొక్క అక్షయ పాత్ర ఇంట్లో ఉంచుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుదాం అని చెప్పి గమనించాలి అక్షయ పాత్ర మీకు స్వామి యొక్క పూజ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు పంపించడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా ఆషాఢ మాసంలో అమ్మవారిని స్మరిద్దాం అయ్యవారిని ధ్యానిద్దాం కాళభైరవ అష్టకాన్ని వినడం చదవడం పారాయణం చేయడం వల్ల సకల అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం వ్రాసి మీరు పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కరణం వలన పేరు యొక్క మొదట క్షణాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ రాశి యొక్క స్థితిని తెలియచేస్తూ గవడ ద్వారా అనగా రామాణ శాస్త్రం ద్వారా భైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో జరగబోయేటువంటి సకల శుభాలను ఐశ్వర్యాలను తెలుసుకుందాం అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతాం అష్టైశ్వర్యాలకు స్వాగతం పలుకుతామన్న ఉద్దేశం చేత ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగనే విద్యార్థిని విద్యార్థులు ఎలాంటి సూచనలు పాటించడం వల్ల వారి చదువులతో లలో ఉత్తీర్ణత అదే మీ యొక్క చిన్నపిల్లలకు ఎలాంటి పేర్లు పెట్టడం వలన వారికి ఉజ్వల భవిష్యత్తుతో ఉంటుందో కూడా తెలుసుకుందాం అలాగే నూతనంగా వివాహమైన దంపతులు తరచుగా గొడవ పడడం కానీ అనేక రకాల ఇబ్బందులు పడడం కానీ పోలీస్ స్టేషన్లు గొడవలు పడేటువంటి వారందరూ కూడా మీ యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు పేర్లో స్వల్పమైన మార్పులు చేసుకోవడం వలన ఆ దంపతులు అన్యూన్యంగా ఉంటారని చెప్పి కూడా గమనించాలి కనుక మనం మనమందరము కూడా జీవితంలో ఉండబడినటువంటి అష్ట కష్టాలను అధిగమించి అష్టైశ్వర్యాలకు స్వాగతం పలకాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం శతమానం భావతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా లోకా సమస్త సుఖినో భవన్ సర్వం శివార్పణమస్తు సర్వం కాళభైరవ దేవతాపణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అందరికన్నా మీ వ్యక్తిగత జాతరగా ముందుగా తెలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆలన్న బటన్ కూడా వచ్చేసినట్టయితే అందరికన్నా మీ వ్యక్తిగత జాతకము ముందే తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి గమనించాలి